సమయం లేట్ అయినందుకు కొద్దిగా ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా క్షమిస్తారని భావిస్తూ, మరి ఈరోజు అమ్మవారి కార్యక్రమం అన్న సంతర్పణ కార్యక్రమం, ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని మరి మొన్న ఈ మధ్య అనివార్య కారణాల వల్ల మా ఈ నాటకం ఆగిపోవటం జరిగింది. కమిటీ వారు మా మీద ప్రేమతో మాకు మరి గొప్ప అవకాశాన్ని కల్పించినందుకు మొగదారమ్మ కమిటీ వారికి మరియు యూనియన్ ప్రెసిడెంట్ గారికి, గ్రామ పెద్దలకు, ప్రజలకు అందరికీ కూడా మా ప్రజాకళా నాట్య మండలి తరపున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ ప్రార్థన స్టార్ట్ చేస్తున్నాం. జై శ్రీ ప్రజాకళా నాట్య మండలికి, మన గ్రామ దేవత మొగదారమ్మ తల్లికి, నాంచారమ్మ తల్లికి, బెజవాడ కనకదుర్గమ్మకు, కంచి కామాక్షమ్మకు, శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారికి, ఏడుకొండల వారికి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాంగ్మయం ఆహార్యం చంద్రతారాది తం వందే సాత్వికం శివం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శ్రీ ప్రజాకళా నాట్య మండలికి
జయ నాట్య రాజ జయమీయ రావ, కరుణతో మమ బ్రోవర గిరిజ మనోజ. జయ నాట్య రాజ జయమీయ రావ, కరుణతో మము బ్రోవర గిరిజ మనోజ. జయ నాట్య రాజ. నాట్య కళారాధనమున ఆశలోరగా, భారమంత నీదేనని సంతసిల్లగా. నాట్య కళారాధనమున ఆశలోరగా, భారమంత నీదేనని సంతసిల్లగా. మొదలెడితిమి ఈ నాటక, మొదలెడితిమి ఈ నాటక కళా తేజ మమ బ్రోవ. జయ నాట్య రాజ జయమీయ రావ, కరుణతో మమ బ్రోవర గిరిజ మనోజ. జయ నాట్య రాజ. యువకులమిది బోనితిమి ఉత్సాహముతో, గిరిపై వెలసిన నీపై మమకారముతో. యువకులమిది బోనితిమి ఉత్సాహముతో, గిరిపై వెలసిన నీపై మమకారముతో. చిరకాలము మా భావన, చిరకాలము మా భావన వర్ధిల్లగ చేయుమ. జయ నాట్య రాజ జయమీయ రావ, కరుణతో మమ బ్రోవర గిరిజా మనోజ. జయ నాట్య రాజ జై జై జై, జయ నాట్య రాజ జై జై జై, జయ నాట్య రాజ జై జై జై.
జై శ్రీ ప్రజాకళా నాట్య మండలికి, మన గ్రామ దేవత శ్రీ మొగదారమ్మ తల్లికి, నాట్యారమ్మ తల్లికి, మన మొగదారమ్మ కమిటీ గ్రామ పెద్దలకు, సభ్యులకు అందరికీ.
జై. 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 జై.
మన గురువు గారు బొమ్మిడి వసంతరాయుడు.
ఆహా, ఓ పెద్ద మనిషి, కాలుతున్న సిట్టి మీద ఎచ్చటి దుప్పటి కప్పుకొని చప్పుడు చేయకుండా నిద్రవక బిత్తరపోయి లేచి కూర్చున్నా. <laughs> పీడకలేమన్నా వేసిందా? లేక నిన్నటి దాకా ఏసీ రూముల్లో చల్లగా పండుకున్న నీ ఒంటికి ఈ కాటి కాపరోడి కట్టె వేడి సెగ కూసంత ఎక్కువేమైనా తగిలిందా? <laughs> నేనెట్టా వాగుతుంటే ఏం మాట్లాడవే పెద్ద మనిషి, కళ్ళు చుక్కేమన్నా వేసుకుంటావా? నీది నిన్నటి దాకా జనం రగతం తాగ బలిసిన ఒళ్ళు కదా, కళ్ళు చుక్క పడితే చల్లబడుతుందని. ఆ వద్దులే, దాన్ని అలాగే వదిలే. ఆకాశాన్ని ఎగిరే పచ్చి కూడా అలుపొత్తే ఎగిరెగిరి వాలాల్సింది నేల మీద. అలాంటిది ఏడ పుట్టి నేలనే కోలాల్సిన మీరెందుకురా ఆకాశానికి నిచ్చెలేస్తారు? ఆ దేవుణ్ణి నమ్మిన నరుడు రాయిలో కూడా దేవుణ్ణి చూస్తుంటే దేవుణ్ణి నమ్మని నరుడు ఆ దేవుణ్ణి కూడా రాయిగా మార్చాడు. అయినా ఆ భగవంతుడు మాత్రం తక్కువ తిన్నాడా? మట్టి బొమ్మలో జీవుణ్ణి పంపటానికి ద్వారాలు తొమ్మిది పెట్టి గుండెని మాత్రం నీకు చిన్నది పెట్టేశాడు రా. ఏ ఏడా నువ్వు పెద్ద మగోడు అని పక్కనున్న శవాల్ని సులకనగా చూడకు. ఓ పెద్ద మనిషే, ఏడ తెగి గంగలో కలిసిన ఇల్లాల నల్లపోసల చాటున దాగిన నరుడు చిట్టా చెబుతా ఎను. రాజ్యాల ఏలిన రాజులు, యుద్ధాలు చేసిన యోధులు, మతాలను పుట్టించిన మహానుభావులు, ఆ మతాల ముసుగులో జరిగిన మారణ హోమాలు, కులాల మధ్య జరిగిన కురుక్షేత్రాలు, అదే కులాల విసిన కత్తులు చూసిన కత్తుకులు తగిన గొంతుకులు, సరిహద్దుల్లో చచ్చిపడిన సైనికులు, సామ్రాణికి కూడా గతి లేక చచ్చిన సామాన్యులు, అంతస్తుల్లో పెరిగి తిని పెరిగిన కుబేరులు, అడుక్కు తిని అలమటించే అంటరానోడు, ప్రేమకు బలైన ప్రేమకులు, ఆ ప్రేమకులు బలి తీసుకున్న పెద్ద మనుషులు, ఎవరైనా సరే చచ్చి ఏడ పడ్డాక కుల మత వర్గ భేదం లేకుండా అందరినీ సమానంగా చూసే ఆ మహారాజు ఎవరో తెలుసా? కటిక చీకట్లో కమ్ముకున్న కాలరాత్రి ఏళలో పిశాచులతో కదిలి కాలు కట్టి గద్దె ఆడించిన రంగస్థలాన ఈ కాటి కాపరి శివుడు, శివుడు, పరమ శివుడు. అంచేత ఓ పెద్ద మనిషి, నిన్నటి దాకా మీరు ఎంత ఎగిరినా ఈ రోజు నా ముందు చచ్చిన శవాలు కాబట్టి చచ్చినట్టు పడును. అయిపోయింది.
రాధా, ఈ పిచ్చివాణ్ణి ఒంటరి వాణ్ణి చేసి ఎక్కడికో నా కందనంత దూరం వెళ్ళిపోయావా రాధా, వెళ్ళిపోయావా? నిన్ను విడిచి ఈ పిచ్చివాడు ఎలా ఉండగలడనుకున్నావు రాధా, ఎలా ఉండగలడనుకున్నా? ఈ కుమారుని ఈ ఎడారిలో మోడుగా మిగిల్చి నువ్వు హాయిగా ఉన్నావా రాధా? నేను చేసిన పాపానికి నాకింత శిక్ష విధిస్తావని నేను కలలో కూడా అనుకోలేదు రాధా, కలలో కూడా అనుకోలేదు. ఇంకా ఎన్నాళ్ళు రాధా నాకు ఈ శిక్ష? నీవు లేని నా బ్రతుకు వ్యర్థం రాధా, వ్యర్థం. నీకు దూరమై, నీకు దూరమై.
అది ఇచ్చేసేయ్. కాలర్ మూత పెట్టమని, బ్యాటరీలు పోయినాయి, బ్యాటరీలు పోయినాయి, రమ్మను.
తీసుకుపోరా.
అటు నుంచి రావాలి. ఎక్కడ ఎక్కడ దగ్గర ఉంది?
రాధా, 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 రాధా,
నిన్ను వీడని నీడను నేనే, కలగా మెదిలే కథ నేనే.
రాధా, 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 నా రాధా, నా రాధా, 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 రాధా,
నిన్ను వీడని నీడను నేనే, కలగా మెదిలే కథ నేనే. నిన్ను వీడని నీడను నేనే.
రాధా, రాధా, ఏది? రాధా, నా రాధా, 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 గురుగారు పంపించండి. రాధా, నా రాధా, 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 ఎందుకు రాధా నాకు ఈ శిక్ష? రాధా, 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 ఏది? ఎక్కడ? ఏమైపోయింది నా రాధ? పిచ్చివాణ్ణి, నా రాధ నన్ను దగ్గరకు రాణిస్తుందా? ఈ మూర్ఖుణ్ణి క్షమిస్తుందా? లేదు, నా రాధ అలాంటిది కాదు. నన్ను క్షమిస్తుంది, నన్ను తప్పకుండా క్షమిస్తుంది. రాధా, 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 ఎందుకు రాధా ఈ పిచ్చివాడికి ఇంత మరణయాతన? నన్ను కూడా, నన్ను కూడా నీ దగ్గరకు తీసుకుపోరాదా? నన్ను కూడా నీ దగ్గరకు తీసుకుపోరాదా? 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 తీసుకుపోరాదా?
భార్య బతికున్నప్పుడు పనికిరాని బంధం ఆ భార్యను బలి తీసుకున్నాక ఇప్పుడు గుర్తుకొచ్చిందా స్వామి నీకు? స్థితి దాకా నీ ఎంట కలిసి నడవాల్సిన దాన్ని ఉసురు పోసుకొని ఇప్పుడు బతకమని బతిమలాడుతున్నావు. ఆ భగవంతుడు వింటాడా? ఏనడు.
మనిషి సత్తే ఇయ్యాలో రేపో ఓ నలుగురు కలిసి మోసుకుపోతారు. కానీ మనసు సత్తే జీవితాంతం నువ్వే మోసుకుంటూ తిరగాలి. అంటరానోడ్ను అమాయకుణ్ణు సూటిగా నిన్ను ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు స్వామి. ప్రాణం పోయిన శరీరాన్ని తగలబెట్టే నేను కాటి కాపరనా, లేక పేదవాళ్ళను వదిలి ప్రాణం లేని జ్ఞాపకాలని అటు తగలబెట్టలేక ఇటు తవ్వి పాతి పెట్టలేక ఆ భారాన్ని ఇంకా మోస్తున్న నువ్వు కాటి కాపరవా? ఓం నమః శివాయ. ఓ జీవుడా, లే, ఆ శరీరాన్ని వదిలి బయటకు రా. నీ రాధ నిన్ను కరుణించి నిన్ను విముక్తుని చేస్తుందేమో చూద్దాము. లే, బయటకు రా, లే, బయటకు రా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
సృష్టిలోని ప్రతి క్షణం ఒక మాయ. ఆ మాయలోని ఒక పాత్ర ఈ కుమార్. సుఖ దుఃఖాలనేవి సృష్టిలోని ప్రతి జీవికి సహజమే. ఈ సమాజంలోని మనుషులు ఎంత పేదవారైనా ఎంతటి ధనవంతులైనా సుఖ దుఃఖాల నుండి తప్పించుకోలేరు. అలాంటి పరిస్థితి ఈ కుమార్కు ఎదురయ్యింది. పాపం ఎంత పిచ్చివాడిగా తయారై తన మీద తనకే అసహ్యం కలిగించుకునే అంతటి పరిస్థితి ఏమొచ్చింది అని ప్రశ్నించుకుంటే కారణం ఏది ఏమైనా అది రాధ మూలంగానే వచ్చిందని తెలుస్తూనే ఉంది. అసలు ఈ రాధ ఎవరు? కుమార్కి రాధకు సంబంధం ఏమిటి? ఆ ఏముందులే, రాధ కుమార్ ఒకరినొకరు గాఢంగా ప్రేమించుకుని ఉంటారు. ఏ విలన్ గాడి కారణంగానో రాధ మరణించి ఉంటుంది, అందుకే కుమార్ పిచ్చివాడిలా తిరుగుతున్నాడు అని మీరనుకుంటే అది పొరపాటే. అయితే అసలు విషయం తెలుసుకోవాలని ఆతృతగా ఉందా? అయితే చూడండి మా ఈ స్వాతి చినుకు, స్వాతి చినుకు, స్వాతి చినుకు.